హలో అండి, నమస్తే అందరికీ. మీకు స్వీట్ తినాలని అనిపిస్తుందా? అయితే వెంటనే లేట్ చేయకుండా ఈ మ్యాంగో బూరె ట్రై చేసేయండి, చాలా బాగుంటుంది. ఒక్కసారి చేసుకొని తింటే మళ్ళీ మళ్ళీ చేసుకొని మరీ తింటారు. ముందుగా ఒక మిక్సీ జార్లో ఒక గ్లాసు పావు షుగర్ వేసుకుని దాంట్లో నాలుగైదు యాలకులు కూడా వేసుకుని బాగా మెత్తగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక తాజా కొబ్బరి చిప్ప తీసుకొని దాన్ని చిన్న చిన్నగా గ్రేట్ చేసుకుని ఒక హాఫ్ కప్ అయ్యేలా చూసుకోండి. కప్పుకి హాఫ్ కప్ కోకోనట్ తీసుకోవాలి. కొబ్బరి చిప్ప కొంచెం ముద్రగా ఉంటేనే బాగుంటుంది, లేతదైతే బాగోదు. కొబ్బరి తురుముని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు రెండు మీడియం సైజ్ మ్యాంగోస్ బాగా ముగ్గినటువంటి తీయగా ఉన్నటువంటి తీసుకుని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకుని పక్కన ఉంచుకోండి. నేనైతే గ్లాస్ తీసుకుంటున్నాను. ఒకవేళ మీరు కప్పు తీసుకున్నా గ్లాస్ తీసుకున్నా దేంతో అయినా సరే కొలత వన్ is to two అనమాట. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక గ్లాస్ బొంబాయి రవ్వకి రెండు గ్లాసులు మ్యాంగో ప్యూరీ వేసుకోవాలి. తర్వాత అలాగే దాంతో ఒక అర గ్లాసు ముందుగా తురిమి పెట్టుకున్న కొబ్బరి తురుము వేసుకోవాలి. ఒకవేళ మీకు ఫ్లేవర్ ఎక్కువ కావాలని అనుకుంటే కొబ్బరి తురుము కొంచెం ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం అన్నింటినీ బాగా మిక్స్ చేసుకునేలా కలుపుకోవాలి. దీని కన్సిస్టెన్సీ అనేది కొంచెం ఇడ్లీ బ్యాటర్లా అనిపిస్తుంది. మొత్తం అంతా బాగా కలిసిన తర్వాత ఒక అరగంట సేపు మూత పెట్టి రెస్ట్ ఇవ్వండి. ఎందుకంటే బొంబాయి రవ్వ అనేది కొంచెం మ్యాంగో ప్యూరీని బాగా పీల్చుకోవాలి కాబట్టి. తర్వాత స్టవ్ మీద బాండి పెట్టి దాంట్లో రెండు స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల జీడిపప్పు వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు అదే బాండీలో ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కాస్త హీట్ అయిన తర్వాత ముందుగా పక్కన పెట్టుకున్న మ్యాంగో మిశ్రమాన్ని వేసుకొని లో ఫ్లేమ్లో నెమ్మదిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టాలి, లేకపోతే కింద మొత్తం అడుగంటిపోతుంది. మధ్య మధ్యలో తిప్పుతూ ఆ దగ్గరే ఉండి దాన్ని కలుపుకుంటూ ఉండాలి. కొంతసేపటి తర్వాత నెయ్యి అంతా పీల్చుకుని మిశ్రమం మొత్తం దగ్గరికి పడిన తర్వాత దాంట్లో ముందుగా మనం పౌడర్ చేసి పెట్టుకున్న షుగర్ వేసుకోవాలి. షుగర్ పౌడర్ని ఒకేసారి కాకుండా నెమ్మది నెమ్మదిగా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి, అప్పుడే బాగా కలుస్తుంది. కొంచెంసేపటి తర్వాత హల్వా అనేది బాగా దగ్గర పడుతుంది. ఆ స్టేజ్లో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని హల్వా కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడు చిన్న చిన్న ఉండలుగా చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన ఉంచుకోండి. ప్లేట్కి కొంచెం నెయ్యి రాసుకుంటే అంటుకోకుండా ఉంటాయి. ఇప్పుడు బూరెలు వేయడం కోసం మనం ప్రత్యేకంగా పిండి రుబ్బాల్సిన అవసరం లేదు. మన ఇంట్లో మనం దోశ పిండి రెడీగా ఉంటుంది కదా, ఆ దోశ పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. బాగా జోరుగా అయితే బూరెలు సరిగా రావు. ఈ కన్సిస్టెన్సీలో పిండిని ప్రిపేర్ చేసుకొని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఉండల్ని ఒక్కొక్కటిగా పిండిలో ముంచుతూ దాన్ని హీట్ అయిన ఆయిల్లో ఒక్కొక్కటిగా వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
మీకు ఎప్పుడైనా స్నాక్స్ తినాలని అనిపించినప్పుడు అలాగే స్వీట్ అయినా సరే ఇలా మ్యాంగో బూరెలు చేసుకొని తినండి, చాలా బాగుంటాయి. పిల్లలు మ్యాంగోస్ తినట్లేదు అంటే ఇలా బూరెలు చేసి పెట్టండి, వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. బూరెలు వేసిన వెంటనే ఫ్లిప్ చేయొద్దు, ఒక్క నిమిషం పాటు అవి ఫ్రై అయిన తర్వాత ఇలా నెమ్మదిగా అట్లూసతో తీస్తే అంటుకున్నా సరే విడిపోతాయి. బూరెలు కాస్త గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన ఉంచుకోండి. ఒకవేళ మీకు బాగా క్రిస్పీగా కావాలంటే దాంట్లో కొంచెం ఇడ్లీ పిండి కూడా వేసుకుంటే బూరెలు కొంచెం క్రిస్పీగా కూడా ఉంటాయి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మ్యాంగో బూరెలు రెడీ అయిపోయాయి. వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయి. రెసిపీ నచ్చితే ట్రై చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.